తగలబెట్టండి సార్ నిరంజన్ గారు.
స్టార్ హీరోల సినిమాలు వచ్చినప్పుడు వాటి బాక్సాఫీస్ స్టామినా ఏంటి అనే లెక్కలు వారం రోజుల ముందు నుంచే మొదలైపోతాయి. తొలి రోజు ఎంత వసూళ్లు రాబట్టగలదు, వంద కోట్లు కలెక్ట్ చేసే సత్తా ఫలానా సినిమాకి ఉందా అనే లెక్కలు వేసుకోవడం ప్రతి ఒక్కరూ స్టార్ట్ చేస్తారు. ఇప్పుడు Devara సినిమా విషయంలో కూడా అలాంటి లెక్కలే వేసుకుంటున్నారు. తొలి రోజు ఇది ఎంత రాబట్టొచ్చని మాట్లాడుకుంటున్నారు. ఇదొక పాన్ ఇండియా ప్రాజెక్ట్ కావడం, అది కూడా ట్రిపుల్ ఆర్ లాంటి ఆస్కార్ విన్నింగ్ సినిమా తర్వాత తారక్ చేసిన మూవీ కావడంతో ఇది తొలి రోజు ఖచ్చితంగా వరల్డ్ వైడ్గా వంద కోట్లకు పైగా గ్రాస్ కలెక్షన్లు కొల్లగొట్టే అవకాశం ఉందని ట్రేడ్ వర్గాలు అంచనా వేస్తున్నాయి. ఒకవేళ అదే నిజమైతే మాత్రం తారక్ కెరీర్లో బిగ్గెస్ట్ ఓపెనింగ్స్ రాబట్టిన సినిమాగా Devara సరికొత్త చరిత్ర సృష్టించినట్టు అవుతుంది. ఇదంతా బాగానే ఉంది, కానీ Devara నిజంగానే తొలి రోజు వంద కోట్ల గ్రాస్ వసూళ్లను కలెక్ట్ చేస్తుందా అనేది ఇప్పుడు హాట్ టాపిక్గా మారింది. ఎందుకంటే తారక్ తన కెరీర్లో ఇంతవరకు సోలోగా వంద కోట్లు కాదు కదా, కనీసం యాభై కోట్ల ఓపెనింగ్స్ రాబట్టిన దాఖలాలు కూడా లేనే లేవు. అతని కెరీర్లో అరవింద సమేత సినిమా ఒక్కటే ముప్పై తొమ్మిది కోట్ల ఎనభై లక్షల గ్రాస్ కలెక్షన్లతో బిగ్గెస్ట్ ఓపెనింగ్ మూవీగా ఉంది. అంతే. అలాంటి తారక్ ఇప్పుడు ఏకంగా అరవై కోట్ల మార్జిన్ని జంప్ చేసి ఏకంగా వంద కోట్లకు పడగలెత్తుతాడా అనేది అనుమానాస్పదంగా మారింది. అఫ్కోర్స్ భారీ అంచనాల మధ్య ఇది గ్రాండ్గా రిలీజ్ అవుతుందన్న విషయం నిజమే, కానీ బుకింగ్స్ మాత్రం ఆశించిన స్థాయిలో లేవు. తెలుగు రాష్ట్రాలతో పాటు ఓవర్సీస్లో రికార్డు బుకింగ్స్ అయితే జరిగాయి, కానీ ఇతర ఏరియాల్లో మాత్రం చెప్పుకోదగ్గ బుకింగ్స్ జరగలేదు. ముఖ్యంగా తమిళనాడు, కేరళ, హిందీ మార్కెట్లలో బుకింగ్స్ అనేవి చాలా అంటే చాలా తక్కువ మోతాదులో నమోదయ్యాయి. కాస్తో కూస్తో కర్ణాటకలో పర్లేదు, కానీ ఆ మూడు ఇండస్ట్రీల్లో మాత్రం టికెట్లు పెద్దగా తెగట్లేదని ట్రేడ్ వర్గాలు వెల్లడిస్తున్నాయి. ఈ లెక్కల్ని బట్టి చూస్తే Devara తొలి రోజు వంద కోట్లు కలెక్ట్ చేయడం కష్టమేనని ట్రేడ్ నిపుణులు అంచనా వేస్తున్నారు. అవును, గతంలో ఎన్నడూ లేనంత భారీ స్థాయిలో Devara ను రిలీజ్ చేస్తున్నారు. టికెట్ రేట్లను కూడా అమాంతంగా పెంచేశారు. అయినప్పటికీ ఇతర ఏరియాల్లో టికెట్లు పెద్దగా అమ్ముడవ్వలేదు కాబట్టి వంద కోట్ల మార్క్ అనేది కత్తి మీద సాము వంటిదేనని అంటున్నారు.
తెలుగు రాష్ట్రాల్లో తొలి రోజు యాభై నుంచి అరవై కోట్లు వచ్చే ఛాన్స్ ఉందని, మిగతా ఏరియాలన్నింటి నుంచి ఇరవై కోట్ల దాకా రావచ్చని చెప్తున్నారు. అంటే Devara సినిమా తొలి రోజు మొత్తం ప్రపంచవ్యాప్తంగా డెబ్బై నుంచి ఎనభై కోట్ల వరకు గ్రాస్ వసూళ్లు కలెక్ట్ చేయొచ్చని టాక్ వినిపిస్తోంది. మరి ట్రేడ్ వర్గాలు చెప్తున్నట్టు తారక్ ఈ Devara తో వంద కోట్ల మార్క్ని టచ్ చేయలేడా, లేకపోతే సెంచరీ కొడతాడా? Let's wait and see.
అయిపోయి.